ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ఇరవై ఒకటవ శతాబ్దంలో అంతర్జాతీయంగా సాగుతున్న ప్రగతిలో తూర్పు దేశాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం నానాటికి మరింతగా బలోపేతమవుతోందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. దేశంలో సృజనాత్మక పరిశ్రమలను అభివృద్ది చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆసక్తి చూపుతోందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. వికసిత భారతదేశం ఆకాంక్షను సాకారం చేసేందుకు యువత కీలకంగా వ్యవహరించాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ కోరారు. ఇక వార్తల వివరాలు. ప్రపంచ అభివృద్ధిలో తూర్పు దేశాల భాగస్వామ్యం పెరుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇరవై ఒకటవ శతాబ్దంలో అంతర్జాతీయంగా సాగుతున్న ప్రగతిలో తూర్పు దేశాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని అన్నారు. బీహార్లోని మోతీహారీలో ఈరోజు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ భారతదేశ అభివృద్ధిలోనూ తూర్పు రాష్ట్రాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని అన్నారు. బీహార్ సర్వతోముఖాభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి స్పష్టం చేస్తూ,
गरीब कल्याण की योजनाएं सीधे गरीबों तक पहुंच रही है। पिछले ग्यारह वर्षों में पीएम आवास योजना के तहत देश में गरीबों के लिए चार करोड़ से ज्यादा घर बनाए गए हैं। इनमें से करीब साठ लाख घर अकेले बिहार में गरीबों के लिए बनाए गए हैं।
భారతదేశంలో ప్రజాస్వామ్యం నానాటికి మరింతగా బలోపేతమవుతోందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. దేశంలో ప్రజాస్వామ్యం వైవిధ్యభరితమైన విజయం సాధించదని చాలా దేశాలు విశ్వసించాయని, కానీ భారతదేశం వాటిని తప్పుగా నిరూపించిందని ఆయన గుర్తు చేసుకున్నారు. గురుగ్రామ్లో ఈరోజు జరిగిన ఒక సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశం చర్చలు, సమిష్టి పరిష్కారాన్ని నమ్మే సంస్కృతిని కలిగి ఉందన్నారు. ఈ విధానమే దేశాన్ని అనేక సవాళ్లను ఎదుర్కోగల సామర్థ్యాన్ని అందించిందని అన్నారు. కాగా ఈనాటి యువత కేవలం ఉద్యోగార్థులు మాత్రమే కాదు, ఉద్యోగ సృష్టికర్తలుగా మారుతున్నారని ఆయన పేర్కొన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యం వైపుగా సాగేందుకు భారతీయ యువత సహకారం ఎంతో అవసరమని స్పీకర్ అన్నారు. వికసిత భారతదేశం ఆకాంక్షను సాకారం చేసేందుకు యువత కీలకంగా వ్యవహరించాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ కోరారు. నోయిడాలో ఈరోజు జరిగిన రెండు వేల ఇరవై ఐదు భారతదేశ అంతర్జాతీయ సదస్సును ప్రారంభించారు.
ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని ఆవిష్కరించాల్సి ఉందని అన్నారు. అందుకు యువత భాగస్వామ్యం ఎంతో అవసరమని చెప్పారు. ప్రస్తుతం భారతదేశం వేగంగా అభివృద్ధి సాధిస్తోందన్నారు. అంకిత భావం, నిబద్ధతతో పనిచేయడం ద్వారా దేశం ముందు ఉన్న లక్ష్యాలను సాధించగలమని పీయూష్ గోయల్ తెలియజేస్తూ,
In the Amrit Kaal, the twenty-five year period from twenty twenty-two to twenty forty-seven, as we move towards hundred years of independence, he called upon every Indian in India across the world to pledge themselves to these five commitments, elementary yet visionary in nature. He had invited all of us to commit ourselves to make India a developed nation, a prosperous nation, Viksit Bharat, by twenty forty-seven.
Waves O T T digital ఆవిష్కరణలతో భారతదేశ వైవిధ్యం, సృజనాత్మకతను ముందుకు తీసుకువెళ్తున్నామని ప్రసార భారతి చైర్మన్ నవనీత్ సెహగల్ అన్నారు. Prasar Bharati digital platform Waves O T T ఈరోజు న్యూఢిల్లీలోని ఆకాశవాణి భవన్లో తన ఫీచర్ ఫిల్మ్ డెల్లా బెల్లా బద్లేగి కహానీ ప్రీమియర్ని ప్రదర్శించింది. ఈ సందర్భంగా పాత్రికేయులతో నవనీత్ సెహగల్ మాట్లాడుతూ వేవ్స్ ఓటీటీ భారతదేశపు ఏకైక ప్రజాసేవ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ అని అన్నారు. విశ్వసనీయమైన, కుటుంబపరమైన ఓటీటీ వేదికను సృష్టించడమే ప్రసార భారతి లక్ష్యమని చెప్పారు. ఈ వేదిక ద్వారా డాక్యుమెంటరీలు, రేడియో కార్యక్రమాలు, ప్రాంతీయ సినిమాలు వంటివి అందించే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. దేశంలోని ప్రతి మూలకు తీసుకువెళ్లడానికి వేవ్స్ కంటే మెరుగైన ఓటీటీ వేదిక మరొకటి లేదని డెల్లా బెల్లా బద్లేగి కహానీ చిత్ర దర్శకుడు నీలేష్ జైన్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై నాలుగవ సంచిక ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబర్కు ఇరవై ఐదవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు.
దేశంలో సృజనాత్మక పరిశ్రమలను అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆసక్తి చూపుతోందని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ముంబైలోని ఎన్ఎఫ్డీసీ ప్రాంగణంలో Indian Institute of Creative Technology I I C T మొదటి క్యాంపస్ను మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో కలిసి ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సృజనాత్మక రంగం దేశీయ ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన ప్రోత్సాహాన్ని అందిస్తోందన్నారు. ప్రపంచ సృజనాత్మక సాంకేతిక ఆర్థిక వ్యవస్థలో భారతదేశం సామర్థ్యాన్ని, వాటాను పెంపొందించే దిశగా గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. యువతకు సాధికారత కల్పించడం అనేది కూడా ఇందులో భాగంగా ఉందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
टेक्नोलॉजी आज की क्रिएटिव वर्ल्ड में जिस तरह से एक इंटीग्रल पार्ट बन चुकी है, उसमें बहुत ज़रूरी है कि हमारी क्रिएटिव इकोनॉमी में काम करने वाले जितने भी लोग हैं, इससे जुड़ना चाहते हैं, उन सबको हम नए स्किल्स दें, टेक्नोलॉजीज में ट्रेनिंग दें, नए टूल्स दें और दुनिया में जो बेस्ट हो रहा है उसको हम अपने यहाँ पर भारत में लेके आए और यहाँ से नए इंक्यूबेशन, नए आइडियाज़, नई टेक्नोलॉजीज भी भारत से बनी।
మౌలిక సదుపాయాల కల్పన ద్వారా ప్రాంతాలను అనుసంధానించడమే కాకుండా ఆర్థిక వృద్ధిని కూడా సాధించగలమని కేంద్ర రోడ్డు రవాణా శాఖ సహాయ మంత్రి హర్ష్ మల్హోత్రా అన్నారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన రోడ్డు రహదారుల అభివృద్ధికి సంబంధించిన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచ స్థాయి రహదారులు, రవాణా మౌలిక సదుపాయాలను కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందని చెప్పారు. దేశంలో జాతీయ రహదారులు రెండు వేల పద్నాలుగులో తొంభై ఒక్క వేల కిలోమీటర్లు ఉంటే ఇప్పటికీ ఒక కోటి నలభై ఆరు లక్షల కిలోమీటర్లకు విస్తరించాయని తెలిపారు. దీంతో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద రహదారి వ్యవస్థగా భారతదేశం మారిందని గుర్తు చేశారు. మౌలిక సదుపాయాలతోనే ప్రగతి ఆధారపడి ఉందని హర్ష్ మల్హోత్రా పేర్కొన్నారు. గత రెండేళ్లు స్తబ్దుగా ఉన్న భారత్ కెనడా సంబంధాల పునరుద్ధరణకు మళ్లీ ప్రయత్నాలు ప్రారంభమయ్యాయని విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇరు దేశాలు హై కమిషనర్లను నియమించే పనిలో ఉన్నాయని వెల్లడించింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. జీ సెవెన్ సదస్సు సందర్భంగా ఇరు దేశాల నేతలు భారత కెనడా సంబంధాల ప్రాముఖ్యతను మళ్లీ పునరుద్ధరించే విషయంపై చర్చించారని తెలిపారు. అందుకోసం ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయని అన్నారు. రెండు దేశాల రాజధానుల్లో హై కమిషనర్ల నియామకంపై కూడా కృషి కొనసాగుతోందని చెప్పారు. భారత్ కెనడా సంబంధాల్లో వచ్చిన మార్పుపై భారత్ సానుకూలంగా ఉందని రణధీర్ జైస్వాల్ వెల్లడించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ జిల్లాలో ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు నక్సల్స్ మృతి చెందారని పోలీసు అధికారులు తెలిపారు. అబుజ్మడ్ అటవీ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో ఛత్తీస్గఢ్ పోలీసులు భద్రతా దళాలతో కలిసి యాంటీ నక్సల్స్ ఆపరేషన్ చేపట్టారు. ఈ క్రమంలోనే భద్రతా దళాలకు మావోయిస్టులు తారసపడగా ఇరువైపుల నుంచి ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. కాల్పుల అనంతరం ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలో ఆరుగురు నక్సల్స్ మృతదేహాలను భద్రతా దళాలు గుర్తించాయి. ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్ రైఫిల్స్తో పాటు మరికొన్ని ఆయుధాలు, పేలుడు పదార్థాలను భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయి.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇరవై ఒకటవ శతాబ్దంలో అంతర్జాతీయంగా సాగుతున్న ప్రగతిలో తూర్పు దేశాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం నానాటికి మరింతగా బలోపేతమవుతోందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. దేశంలో సృజనాత్మక పరిశ్రమలను అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆసక్తి చూపుతోందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. వికసిత భారతదేశం ఆకాంక్షను సాకారం చేసేందుకు యువత కీలకంగా వ్యవహరించాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ కోరారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.